బోయగిరి సంబంధించినటువంటి ఈ ఇళ్ళన్నీ కూడా చూసాం. చాలా ఇళ్లల్లో కాలువలో నుంచి నీళ్లు బయటకు వచ్చి ఇళ్లలోకి పోతా ఉన్నాయి. పాత ఇళ్ళన్నీ కూడా పడిపోతా ఉన్నాయి. పైనుంచి కింద పడిపోయి కొన్ని ఒక ఇంట్లో అయితే ఇంట్లో నుంచి నీళ్లు తోడేస్తూ ఉంటే కూడా ఊటలాగా వస్తానే ఉంది. ఇంకా ఆ ఇల్లుని అట్లా వదిలిపెట్టారు. ఇల్లు వదిలి పారిపోయినారు. ఇక్కడ పడుకుంటే రాత్రి ఏమైనా మీద పడితే ఏం జరుగుతుందనే పారిపోయినారు. ఇళ్ళలో ఉన్న సామాన్లు కానీ కనీసం బియ్యం కానీ మొత్తం తడిచిపోయి ఇబ్బందిగా ఉంది. దీనికి ఓ ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేస్తాను. ఈ రోజు నుంచి ఒక 10 మందిని ప్రత్యేకంగా ఇక్కడ పెట్టి ఆ కాలువలన్నింటినీ ఫస్ట్ క్లియర్ చేయించి నీళ్లు కొండ మీద నుంచి వచ్చే నీళ్లు ఇట్లా ఫ్లో అయ్యే ఈ ప్రమాదం వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ నీళ్ళని ఫ్రీగా కిందకి వెళ్ళే విధంగా ఏర్పాట్లు చేయమని ఈరోజు మున్సిపల్ అధికారులు చెప్పాం. ఓ 10 మంది ఈ రోజు నుంచి అదనంగా ఉంటారు. ఇక్కడ ఉండి 2-3 రోజులు క్లియర్ చేస్తారు. ఎందుకంటే వర్షం పడతానే ఉంది, మళ్ళీ పడేలాగా కూడా కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రమాద తీవ్రతని, అంటే తుఫాను లేదా వర్షాన్ని యొక్క తీవ్రతను తగ్గించే ప్రయత్నం చేస్తాం. కౌడల్పేటకు సంబంధించినటువంటి ప్రాంతం నీట మునిగిపోతుంది. చిన్న వర్షం పడితే కూడా నీళ్లు విపరీతంగా ఇళ్లలోకి వచ్చేస్తున్నాయనే కంప్లైంట్ చాలామంది చెప్పడం వల్లనే ఈరోజు కౌడల్పేటలో ప్రత్యేకంగా ఎక్కడైతే డ్రైన్స్ అన్నీ కలుస్తాయి, మీరు చూస్తూ ఉన్నారు, ఇది మెయిన్ డ్రైన్. ఇది ఆ మెయిన్ డ్రైన్లోకి వెళ్ళి అటు నుంచి వెనక్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది. కానీ ఏమవుతుందంటే ఇది సుమారుగా 6 అడుగులు 7 అడుగులు ఉన్నప్పటికి కూడా దీంట్లో సిల్ట్ ఉంది అని చెప్తా ఉన్నారు. దీన్ని వెంటనే జేసీబీలు పెట్టి క్లియర్ చేయమని చెప్పాం. ఇమీడియట్ రిలీఫ్ అంటే ఇక్కడ మున్సిపల్ అధికారులందరూ కూడా లేదా మేస్త్రీలందరూ కూడా ఇక్కడ చూసేటువంటి మున్సిపల్ సిబ్బంది అంతా ఉన్నారు. మేము ఒకటే లక్ష్యం పెట్టుకున్నాం. ఆదోనిలో సుమారుగా 15 ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో చిన్న వర్షం పడినా నీళ్లు వచ్చేసి ఇళ్ళలోకి వచ్చేసే ప్రమాదం కనిపిస్తూ ఉంది. దీన్ని వెంటనే ఆపాలి. ఈ నెలంతా కూడా మరిన్ని వర్షాలు వచ్చే అవకాశం ఉంది అని చెప్తా ఉన్నారు. అందువల్ల సుమారుగా మన దగ్గర ఉన్నటువంటి అన్ని జోన్లలో కలిపి 380 మంది మున్సిపల్ సిబ్బంది ఉన్నారు. అదనంగా అవసరమైతే 100-150 మందిని డైలీ రోజువారీ కూలీల కింద పెట్టుకొని ఎక్కడ నీళ్లు వచ్చినాయని తెలిసిన వెంటనే అరగంటలో ఇళ్లల్లోకి నీళ్లు పోకుండా ఆపగలిగితే కూడా మనం విజయం సాధించినట్టే. ఇళ్ళలోకి నీళ్లు పోకపోవడం, ఇళ్ళలో ఇబ్బంది రాకుండా వెంటనే ఆపగలిగే విధంగా మన యంత్రాంగాన్ని సిద్ధం చేసుకోండి అని చెప్తా ఉన్నాం. ఆ విధంగా ఇక్కడ కూడా ఈ కోడల్పేటలో సమస్య నాకు తెలిసి ఈ పక్క ఆ పక్క ఇది కొంచెం ఈ కాలువ కొంచెం నీళ్లు పడితే పక్క వచ్చేసి 5 అడుగులు పైకి వచ్చేసి ఎండలోకి అంతా మురుగునీరు వెళ్తూ ఉంది. చాలా ప్రమాదకరం ఇది. దీన్ని ప్రత్యేకంగా ఎలా చేయాలనే విషయాన్ని కూడా మనం ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్తో కూర్చోవాలి. కానీ ఏదేమైనప్పటికీ కూడా అవన్నీ తర్వాత విషయాలైనా వెంటనే ఇళ్లల్లోకి నీరు పోకుండా డ్రైన్స్ని సిస్టమైజ్ చేసుకోవడం మీద దృష్టి పెట్టాం.